అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే మంచి మంచి ముచ్చట్లు చెప్పడానికి మీ ముందుకు వచ్చేసా, ఓకేనా? నిన్న శనివారం ఏం జరిగిందో illuillalupillalu serial లో ఈ రోజైతే ముచ్చట పెట్టుకుందాం. నిన్న నాకు వీలు లేదు, అందుకోసమని వీడియో చేయలేను, ఏమనుకోకుల్లి కొంచెం, సరేనా? దాని గురించి ఇవాళైతే ముచ్చట పెడదాం. ఫస్ట్ ఫస్ట్ మన episode స్టార్ట్ కాగానే ప్రేమ ఉంటుంది కదా, ప్రేమ ప్రేమ పాపం కింద కాఫీ మరకలు అన్నీ తుడుతుంది. మన bhagyam చెప్తుంది కదా తోడు పిల్ల అని చెప్పేసి, పాపం అమాయకురాలే ప్రేమే, సరే పెద్దమ్మ సరే అని చెప్పేసి తుడుతుంది. అప్పుడే dheeraj అక్కడ నుంచి బయట నుంచి చూసి వస్తాడు. వచ్చి వెంటనే మన భాగ్యంతో అంటాడు, నా భార్య మహారాణి లెక్క పెరిగింది, వాళ్ళ ఇంట్లో అల్లారు ముద్దుగా పెరిగింది, ఎట్లా అంటే కాలు కింద పెడితే కందిపోయే లెక్క పెరిగింది, అట్లాంటి ఆమెకు ఇటువంటి పనులు రావు అని అనగానే ఏ కథం bhagyam ఇట్లా కోపంగా ఉండిపోతుంది. అబ్బో వీడు ప్రేమను ఎంత పిల్లాన్ని మంచిగా చూసుకుంటుండు, భార్యను ఒక్క మాట అని ఎత్తలేడు అని మనసులో అనుకుంటుంది. ఇక పాపం ప్రేమ కూడా మంచిగా అట్లా డల్లుగా ఉంటుంది ఆమె. ఈ dheeraj మాత్రం మంచిగా అర్థం చేసుకుంటాడు. అప్పుడు మంచిగా అనిపించింది. ఇక అప్పుడు ఒక పాట కూడా వస్తుంది. ఆ పాట రెండే లైన్లు ఉంటాయి కానీ మంచిగా ఉంటుంది వినడానికి. ఇక అది సినిమా పాట కాదు, ఈ serial లో రాసిరేమో ఆ పాట. పాట మంచిగా ఉంటుంది. ఇంట్లో అప్పుడప్పుడు కొన్ని పాటలు వస్తున్నాయి, సినిమాలే కాకుండా మామూలు పాటలు మంచిగా అనిపిస్తుంది వినడానికి, మంచిగా ఉంది. కానీ జల్ది అయిపోతుంది పాట, చిన్నగా ఉన్నది. ఇక ఇక్కడ సీనియా అయిపోతుంది. నెక్స్ట్ మన గవర్నమెంట్ కూడా అదే నర్మదేది. narmada ఏం చేస్తుందంటే ఈ వల్లి వాళ్ళ నాన్న అక్కడ ఇడ్లీలు అమ్మంగా చూసింది కదా, ఖచ్చితంగా నిరూపించాలి sagarకి ఎట్లనైనా చేసి, ఎందుకంటే ఈయన ఇక్కడనే ఉన్నాడు, ఇంటికి వచ్చి చూస్తే అక్కడ ఉండడు, కథం తెలిసిపోతుంది కదా అని చెప్పేసి sagarని పట్టుకొని బండి మీద తొందర ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చేసరికి ఇక bhagyam వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ హడావిడిగా ఉంటారు. రాగానే అడుగుతుంది భాగ్యంని, బాబాయ్ గారు ఎక్కడ పిన్ని గారు అని అంటే ఇది పరిశాన్ అవుతుంది ఈమె, మన ఎవరు bhagyam, ఈమె bhagyam అగో narmada మీరు రాలేరని బాధపడ్డ మీరు వచ్చేసారంటే రావాల్సి వచ్చింది పిన్ని గారు అని narmada అంటది. మీరైతే ఫస్ట్ బా మన పిన్ని పిన్ని గారు బాబాయ్ ఎక్కడున్నారు చెప్పులంటే బయటకు వెళ్ళారని ఒకసారి అంటది, పైన తయారవుతున్నారని ఒకసారి అంటది, ఇక అట్లా కవర్ అవుతుంది. ఇక మొత్తానికైతే narmada ఉండి ఒకసారి వీడియో కాల్ చేయాలి చేయాలి, మేము పోయేలోపు రాకపోతే ఎట్లా, ఆయన ఇంట్లో ఫంక్షన్ పెట్టుకొని బయటకు వెళ్ళిరేంది బాబాయ్ గారు అని చెప్పి నర్మదిగా లాయర్ లెక్క ప్రశ్నలు అడుగుతుంది, క్వశ్చన్ల మీద క్వశ్చన్లు ఎత్తుంది, పట్టు పడుతుంది. ఆ వీడియో కాల్ చేసేదాకా ఆమె ఫోన్ ఇస్తుంది, ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయని భాగ్యం అంటది. ఇక bhagyam ఈ పిల్లేందుకు ఇట్లా పట్టుకుంది నన్ను, ఇప్పుడు ఆయన అవతారం అవన్నీ చూస్తే మొత్తం తెలిసిపోతుంది ఎట్లా అని ఆలోచన చేయంగానే కథం పైనుంచి తిరుగుతాడు మన దిగుతాడు మన బాబాయ్ గారు. ఈ నేను చూస్తే ఉల్లా ఒకటి ఏంటంటే మన వెంకటేష్ సినిమా ఉండే ఎఫ్ టూ అందులో అంతేగా అంతేగా అని ఒక ఆయన అంటాడు. సేమ్ ఇలా bhagyam ఏం చెప్పినా కానీ అంతేగా అంతేగా అంటాడేమో అనుకున్నా కానీ కాదు, ఈయన మస్తు హుషారున్నాడు. ఈయనే అక్కడ ఇడ్లీ బండి కాడ వీళ్ళు sagar నర్మదేమో బండి మీద ఇంటికి వస్తే ఈయన ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ ఉరుక్కుంటే వీళ్ళకంటే ముందు ఎప్పుడు వచ్చిండు ఎప్పుడు రెడీ అయిండు, భలే హుషారుగా వస్తాడు. గింత మొహంలో ఏది కూడా ఏం జరగలే అన్నట్టుగా ఆమె చూడలే అన్నట్టుగా నటిస్తాడు. గట్లున్నాడు. ఈయన క్యారెక్టర్ గింతుంటుందా అనుకోలే, కానీ ఉన్నది మంచిగానే ఉన్నది ఈయన క్యారెక్టర్ కూడా. ఇక జోక్గా మంచిగా ఫెస్టివల్ వైబ్ అంటే పండుగ వల్ల మంచిగా రెడీ అయినా అనుకుంటా వచ్చేస్తాడు. ఇంకా దాని చూసి మన narmada షాక్ అవుతుంది. షాక్ అయితే narmada డౌట్ పడుతుంది. పిన్ని గారు మీరు ఏమైనా దాస్తున్నా మా దగ్గర అని డైరెక్ట్ అడుగుతుంది. కొంచెం కూడా భయపడదు, సూటిగా సూటి ప్రశ్న అడుగుతుంది. అంటే ఆముండి అవును దాచిపెట్టిన అనగానే ఇక అందరు షాక్. ఇక మనం కూడా చూసేటోళ్ళకు అబ్బా బయట పడిందిలా, ఇక అయిపోయింది ఇక serial, మరి వీళ్ళ విషయం తెలిసిపోయింది అన్నట్టు మనం చూసే వాళ్ళకు ఇక తెలిసిపోయింది అన్నట్టుగా అంటది ఆమె సీరియస్గా. తర్వాత ఏమంటది, మీ అందరికీ నేను భోజనాలు చేసిన అది చెప్పడం మీకు దాచిపెట్టినా అని అంటది. కథ చల్లబడతాం మనం. ఇక ఇలా భర్తుండి సపరేట్ ఉంటాడా, ఏ మీకు గోంగూర కూడా చేసిన ఆ ముచ్చట కూడా దాచిపెట్టినాం అనుకుంటే ఇక మజాక్ మజాక్ చేస్తాడు. ఇక గాడికి ఈ సీన్ అయిపోతుంది. ఇక మెల్లగా bhagyam అడుగుతుంది కదా ఈ వల్లి వాళ్ళ నాన్నని, ఏంది ఈ పిల్ల గిట్ల అడుగుతుందంటే, నేను ఇడ్లీలమ్మంగా చూసింది ఇక మొత్తం దొరికిపోయినా అనుకున్నా కానీ దొరకలేను, నేను మంచిగా తప్పించుకున్నా అని చెప్పేసి అంటాడు. ఆ సీన్ అక్కడికి అయిపోతుంది. ఇక bhagyam ఏం చేస్తా నడవలు నడవలు ఇక పూజ కూర్చుందాం అందరం నల్ల పూసలు గుచ్చాలి కదా అని చెప్పేసి అందరి నాడికెళ్ళి పట్టుకుపోతుంది. పట్టుకపోయి ఏం చేస్తుందంటే మన narmada గిన్ని ప్రశ్నలు అడిగింది కదా, ఈ bhagyam ఏమైనా చిన్నది అవ్వుకుంటుందా, ఆహా నువ్వు నన్ను గిన్ని ప్రశ్నలు అడుగుతావా, నిన్ను పోయేలోపు ఎట్లా ఏడిపిస్తా చూడని చెప్పేసి ఇక అక్కడ అందరు కూర్చుంటారు పూజ కాడ. ఇక మంచి పాప narmada ప్రేమనే నల్ల పూసలు గుచ్చుకుంటా కూర్చుంటారు, మంచి సంతోషంగా ఉంటారు. ఇక ఇది ఓర్వలేని మన bhagyam ఏం చేస్తుందో తెలుసా, పక్కన ఒక కాంతమని, పక్కింటామును ఎదిరింటామని ఒక కాంతమని టాము కూర్చుంటుంది. అవునే బా bhagyam ఈ నల్ల పూసలు ఎందుకు గుచ్చుతారు అని ఈ కాంతమామ ప్రశ్న అడుగుతుంది. అంటే అడిగేలెక్క ఈ భాగ్యనే ఎత్తుంది. అడిగినాక ఇక bhagyam ఉండి నల్ల పూసలు కుచ్చి మన కొత్త పెళ్లి కొడుకు భార్ భర్త భార్యకు వేసినట్లయితే వాళ్ళ కలకాలం పచ్చగా ఉంటారు, సంతోషంగా ఉంటారు. ఇక భర్త తన చేతులతోనే నల్ల పూసలు భార్య మెడలు వేయడం అనేది సంప్రదాయం, అది ఇదని మంచిగా గొప్పగా చెప్తుంది. చెప్పినాక ఈ కాంతం లేదా, ఈ కాంతం ఏమంటదంటే, ఆగు మరి మీ వియ్యంకురాలకి ఇంకిద్దరు కోడళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు కోడళ్ళకు నల్ల పూసలు లేవు అని ఈ కాంతం bhagyam నడుగుతుంది కాంతం. ఇక bhagyam ఏమంటది, అయ్యో వాళ్ళిద్దరూ ఇంట్లోకెళ్ళి వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నారు, ఇక వాళ్ళకి ఎవరైనా వాళ్ళ అమ్మ నాన్నలు తీసుకుపోయి ఇవన్నీ కార్యక్రమాలు ఎట్లా చేస్తారు, ఇక పాపం ఇక వాళ్ళకి ఇవేం లేవు, వాళ్ళు ఇంట్లోకెళ్ళి లేచిపోయి పెళ్లి చేసుకున్నారని ఇక కత్తం ఇక వాళ్ళ మనసు బాధపడేటట్టుగా మాట్లాడుతుంది narmada prema మనసు బాధపడేటట్టు మాట్లాడితే వాళ్ళు narmada prema ఇద్దరు ఏడుస్తారు. బాధ అనిపించింది వాళ్ళకన్నా బాధ అనిపిస్తుంది కదా. అవును కానీ మన ఆడోళ్ళు ఉంటారు కదా, ఎక్కడైనా పూజలకు పోయినప్పుడే ఇంగో ఈమె మెడల గది లేదు, ఈమె బంగారం గది లేదు, ఎప్పటికి ఇట్లా మందిని ఏడిపించుడేనా? ఎవరికి ఉన్నది వాళ్ళు వేసుకుంటారు, ఎవరికి స్తోమత తగ్గట్టు వాళ్ళు ఉంటారు, గంతే అనుకోవచ్చు కదా. ఈ మన ఈ ఆడోళ్ళకి మారరు. ఇక serial కూడా గంతే, బయటదే serial తీసిర్రు. ఇక పాపం బాగా ఏడుస్తుంది narmada prema. ఏడ్చినాక ఈమె మన vedavathi ఉంటుంది కదా, vedavathi అంటది, అక్కయ్య గారు ఎందుకు ఇవన్నీ ఇప్పుడు, ఇప్పుడు మనం జరిగే జరిగేది ఇక్కడ పండుగ ఏంటిది, మీరు మాట్లాడేది ఏంటిది అని vedavathi కూడా మంచిగా అంటది. పాపం కోడల్ని ఇద్దరి భుజాల మీద చేతులు వేస్తుంది, ఇవాళ కొంచెం ఓదార్చినట్టు చేస్తుంది. ఇక ఈ bhagyam ఉండి ఏ లేదు వదిన గారు, వాళ్ళు అడిగారనే నేను చెప్పిన, నా ఇచ్చి నేనేం చెప్పలేను, అయినా narmada prema ఊకో ఊకోలు ఏడవకులు, మీరు నా సొంత బిడ్డల సొంటోళ్ళు, మీరు ఏడితే నాకు కూడా బాధ అనిపిస్తుంది, ఏడవకులు అని చెప్పేసి లేనిపోని ప్రేమని నటిస్తుంది. గట్లుంటారు, బయట కూడా గట్లనే ఉన్నారు. ఇక అవే ఈ serial వస్తున్నాయి. ఇక మొత్తానికైతే ఆమె అనుకున్నట్టు నర్మదనైతే ఏడిపిస్తుంది, ఈమె సంతోషపడుతుంది. ఇక్కడికి ఈ story నిన్న అయిపోయింది. ఇక రేపు జరగబోయేది ఏంటంటే ఇక మనకంతా చూపేయలే తర్వాయి భాగంలో అందరు ఇంటికి వచ్చేస్తారు. ఇక ఈ dheeraj ను prema మాత్రమే రారట, వాళ్ళు బండి ఖరాబ్ అయిందని బండి పక్క పెట్టి ఆటోలు వస్తారు. ఈ ramaraju ఉండి బండి అక్కడ పెట్టేసినవా, నీకు కొంచెం కూడా బాధ్యత లేదు, అది లేదు లేదు. ramaraju అసలు ఆయనకు ఒక్క నిమిషం ఈ dheeraj ఏమైనా తప్పు దొరుకుతుంది వాళ్ళు తుక్కు తుక్కు తిడతాడు ఆయన. ఇక అట్లా తిడతా ఉంటే పాపం prema కూడా బాధపడుతుంది. ఎంతైనా ఇక వాళ్ళ భర్తను కళ్ళ ముందు తిడితే బాధ అనిపించదు ఎవరికైనా, బాధపడుతుంది. ఇక వల్లి ఉండి అని సంతోషపడుతుంది. నిజంగా ఇట్లాంటి మెంటాలిటీ బయట కూడా ఉన్నారు. ఎవరన్నా తిడితే అయ్యో పాపం అనాల్సింది పోయి మంచి మంచిగా అయింది ఇట్లా అనుకునేటోళ్ళు బయట ఉన్నారు. ఇక గట్లా అంటా ఉంటే ఈ మన prema వల్లిని ఇట్లా సీరియస్గా చూస్తుంది. ఇక గాడికైతే అయిపోయింది. సరేనా, ఈ ముచ్చట్లను మీకు నచ్చినాయా? ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, share చేయండి, comment చేయండి. సరేనా? రేపు మరిన్ని ముచ్చట్లతోని మళ్ళీ కలుద్దాం. సరేనా? బాయ్.